శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీ యొక్క ఫోటో చేయి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్తల మధ్య అనుమానాలు రావటం, విద్యా ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతో కాల్ చేయండి. Phone number nine four nine three four one two zero double one.
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు జూలై పదకొండు గురువారము. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు ఈ రాశివారు పిల్లల చదువుల్లోనూ ఉద్యోగ ప్రయత్నంలోనూ విజయం సాధిస్తారు. ఒక్కొక్క దాన్ని చాలా జాగ్రత్తగా ఉపయోగించుకుంటూ అభివృద్ధిని స్వల్ప ప్రయత్నంలోనే గొప్ప విజయాలు సాధించే అవకాశం ఉంది. ఉద్యోగరీత్యా శుభకాలం. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. బలపడతారు. ప్రశంసలుంటాయి. వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆరోగ్యం కొంతవరకు మెరుగుపడుతుంది. ఒకటి రెండు వ్యక్తిగత సమస్యలు బాగా ఒత్తిడి తీసుకొస్తాయి. ఇతరుల సహాయం తీసుకుని వాటిని పరిష్కరించుకోవాల్సి వస్తుంది. కుటుంబ సభ్యుల నుంచి ఒకటి రెండు శుభవార్తలు వింటారు. అనుకోని ఖర్చులు మీద పడతాయి. మానసిక ఒత్తిడి పెరిగే సూచనలు ఉన్నాయి. కొన్ని పనులు ఆలస్యం కావచ్చు. ప్రేమ వ్యవహారాలు నత్తనడకన నడుస్తాయి. విద్యార్థులు కొద్దిగా శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. డబ్బు ఖర్చు పట్ల జాగ్రత్తగా ఉండండి. మిత్రుల చేయూతతో పనులు చక్కదిద్దుతారు. వ్యవహారాల్లో పురోగతి లభిస్తుంది. విదేశీయాన ప్రయత్నం సులభంగా నెరవేరుతుంది. మనోవిచారాన్ని పొందుతారు. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉంటాయి. గుడ్డిగా ఎవరిని నమ్మడం మంచిది కాదు. ఆకస్మిక ధన నష్టం వల్ల జాగ్రత్తగా ఉండటం మంచిది. నూతన కార్యాలు వాయిదా వేసుకుంటారు. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. భూగృహ యోగాలు కలుగుతాయి. విద్యార్థులు శుభవార్తలు వింటారు. వ్యాపార ఉద్యోగాల్లో అభివృద్ధి చెందుతారు. దైవ దర్శనాలు చేసుకుంటారు. చేపట్టిన పనుల్లో మంచి ఫలితాలు అందుకుంటారు. పెద్దల ప్రశంసలు లభిస్తాయి. బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. ఆరోగ్యంగా ఉంటారు. తమ నైపుణ్యంతో మంచి పేరు సంపాదించుకుంటారు. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. అభివృద్ధి పనులు చేపడతారు.
ఈరోజు వీరి ఆరోగ్యమైతే బాగుంది. సంపద కూడా బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు అధమంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు అధమంగా ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు బాగా సాగుతున్నాయి. వైవాహిక జీవితంలో జీవిత భాగస్వామితో సమస్యలు ఏర్పడే అవకాశం ఉంటుంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: కుటుంబానికి ఆనందాన్ని మెరుగుపరచడానికి స్నానం చేసే నీటిలో కొంచెం పవిత్ర గడ్డిని, కుషను ఉంచండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. సర్వేజన సుఖినో భవంతు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.